అరే జర జల్దీ రాయి ల్యాండ్స్కేప్ కాడికి, అప్పుడు మీ దోస్తు క్యామ్ ఉంటుంది చూడు మౌనిక అని చెప్పి,
అవును.
ఆయన వచ్చి ఢిల్లీ చేస్తుంది ఆయన నాతో. మనకు సపోర్ట్ చేస్తారని చెప్పి
ఎందుకు వచ్చిందిరా అసలు? నీ నంబర్ ఎట్లా పోయిందిరా దాని దగ్గర? నా పేరు ఖరాబ్ అయింది.
నువ్వు కూడా చెయ్యి ఇప్పుడు రేపు.
నేను నేను అరే ఇప్పుడు ఇంకో నీకు ఒకటి చెప్పాలా?
చేస్తావా చేయవా?
ఫస్ట్ చెయ్యి, నాకు ఇది థాటే రాలేదు, నువ్వు వచ్చి మంచి పని చేసావు, నిజంగా చెప్తున్నా. దా, వచ్చేసి నువ్వు అటు వచ్చి.
అయ్యా
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందు,
నువ్వెవరమ్మా మధ్యలోకి వచ్చినావు?
నువ్వు ఆగు, నువ్వు ఎందుకు నొక్కుతురు? నువ్వు ఎందుకు నొక్కుతున్నావు అన్న? నాకు కూడా ఫ్రెండ్ అవుతుంది ఆమె.
నాలో ప్రవహించే ఊపిరి.
ఎందుకు ఇదంతా లొల్లి?
వదిలేయ్.
మీరు ఎందుకు ఇదంతా పెట్టుకుంటుర్రు? నీకు ఇప్పుడు ఏం కావాలి చెప్పు, నీకేం కావాలి, నీకేం కావాలి నాకు చెప్తావా?
నువ్వు కావాలంట పోతావా?
కావాలే నేను ఆడే.
సంబంధం కూడా లేదు ఖుషి. నువ్వు ఇంకో
నీకు కామన్ సెన్స్, నీకు చెప్పింది అర్థమవుతుంది.
ఏ వదులు, నువ్వు అవ్వని చూస్తున్నా.
నువ్వు గల్లెందుకు వాడుతున్నావు? నువ్వు గల్లెందుకు
ఏమైతుంది?
నువ్వు పక్కకో.
వాడుతున్నావు? నువ్వు ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగన్నా.
నువ్వు ఉండు Harsha, Harsha ఉండన్నా, ఉండడు ఉండడు.
ఇవన్నీ కొట్లాటలు నీకు సెట్ కావు.
ఆమె కొడుతుంటే కొట్టించుకోవాలా?
నాకు ఇది తెలియదు, ప్లీజ్ చెప్తున్నా. నువ్వు ఒక్కసారి అటు పో, నేను మాట్లాడుకున్నా, నాకు టైం ఇచ్చారా, నాకు టైం ప్లీజ్.
చేసుకో, గుర్తు పెట్టుకో. నేనేం చేసినానో నువ్వేం చేసినావు. నేను అందరితో తిరిగినా, నువ్వు ఎవరితెవరితోనో తిరుగుతున్నావు అది గుర్తు పెట్టుకోను.
ఎవరితేవతో కాదు, ఎవరితేవతో కాదు.
నువ్వు గుర్తు పెట్టుకోరా.
ఎంతుంటే ఏంటంట దూరాలు.
సరే వీడియో వచ్చేసి ఏంటంటే మీకు ఇంకా గుర్తుండొచ్చు ఏంటంటే మొన్న Harsha ఇంకా Kushi అక్క మాట్లాడుకుంటలేరు, ఎందుకంటే ఎవరెవరితో మాట్లాడుతుంది Kushi అక్క, సో అట్లా అని చెప్పి మాట్లాడతాడు. అండ్ రీసెంట్గా కూడా వాళ్ళ ఎవరు వాళ్ళ కాలేజ్ మేట్స్ని అయితే పిలిపించి కొట్టించింది అనమాట. కొట్టించింది అంటే అసలు మాట్లాడమని పిలిచింది, బట్ వాళ్ళేమో కొట్టిరు చేసారు. ఇంకా దానివల్ల ఇంకా కోపం ఉండు Harsha Kushi అక్క పైన. సో రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీకు గుర్తుంటుంది Harsha వాళ్ళ ఒక క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆమె ఉంటుంది, అంటే తినేటప్పుడు ఒకసారి దొరికిరు చూడు, ఆమెనైతే నేను పిలిచిన, ఎందుకంటే Harsha కూడా సపోర్ట్ చేయనీకి ఉండాలి కాబట్టి నేను ఫోన్ చేసిన. ఇప్పుడైతే Harshaకు ఫోన్ చేసి అన్న మీ దోస్త్ ఇట్లా వచ్చిందని చెప్పి Harshaకు చేసాం. అండ్ ఫస్ట్ Harshaకు చేస్తాం, దాని తర్వాత మీకు ట్విస్ట్ చెప్తాం. హలో ఎడును,
హలో, ఓ బేకరీలో ఉన్నారు అవి.
అరే జర జల్దీ రాయి ల్యాండ్స్కేప్ కాడికి, అప్పుడు మీ దోస్తు ఒక ఆమె ఉంటుంది చూడు మౌనిక అని చెప్పి,
అవును.
ఆయన వచ్చి ఢిల్లీ చేస్తుంది ఆయన నాతో.
నువ్వు ఆ మొన్న ఖుషి వాళ్ళ దోస్తు నేను కొట్టిరంటే ఆమె ఫీల్ అయిన నా దగ్గరకు వచ్చింది.
నీ దగ్గరికి ఎందుకు వచ్చింది? నాకు ఫోన్ చేయలేదా మరి?
నాకు ఫోన్ చేసింది.
ఉందా అన్నయ్య?
ఉంది.
వస్తున్నా.
నేను పక్కకు వచ్చిన.
వస్తున్నా వస్తున్నా.
జల్దిరా జల్దిరా. సో ఇప్పుడైతే హర్షనకైతే ఫోన్ చేసినాము. దాని తర్వాత ఇప్పుడు ఖుషికి కూడా చేస్తా అనమాట. ఖుషికి ఏమని చేస్తా అంటే మీ దోస్తు ఈడ అట్లా ఇట్లా ఇట్లా చేస్తుండు, ఎవరో పోరుతో మాట్లాడుతున్నా అని చెప్పి ఎక్కిసా.
ఉందిరా.
అరే ఈడ Harsha ఏదో పోరుతో మాట్లాడుతుండువా, వాళ్ళ దోస్తు మౌనిక తెలుసా, ఆ పోరుతో మాట్లాడుతుంది.
వస్తున్నా మాట్లా
మాట్లాడు కాదు. హలో
హలో.
అరే ఖుషి, నీ Harsha ఈడ ఒక మౌనిక అని చెప్పి ఒక ఆమె ఉంటుంది, ఆమెతో మాట్లాడుతుంది.
మరి ఎందుకురా? ఎవర్రా? ఏడున్నారు అసలు మీరు? ఏడున్నారు?
ఏమో ల్యాండ్స్కేప్ కాడికి రా నువ్వు. కట్టప్ప కట్టప్పకి
హలో చెప్పరా.
కట్టప్ప నువ్వు ఏమైనా తీసుకుంటారా ల్యాండ్స్కేప్ కాడికి?
వస్తున్నా వస్తున్నా. వాడు పెద్ద దొంగ. వస్తున్నా.
ఓకే. సో గాయ్స్ ఇద్దరికైతే ఒక చిన్న పుల్ల అయితే తెచ్చిన అనమాట. దా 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 దావా కట్టప్ప
ఏందిరా కథ?
ఆడ చూడు, ఆడ నిల్చున్నాడు.
ఇది ఎందుకు పెట్టినారు తమాషా?
ఇప్పుడు ఆమెకు సపోర్ట్ చేసిర్రు అని చెప్పి వాళ్ళు వీడియో చేసారు, మనకు సపోర్ట్ చేస్తారు అని చెప్పి తీయొద్దా?
ఇది ఎందుకు వచ్చిందిరా అసలు? నీ నంబర్ ఎట్లా పోయిందిరా దాని దగ్గర?
ఏమో
నువ్వు ఎందుకు వచ్చినావు అసలు?
ఆమె ఎందుకు అట్లా కొట్టిస్తుంది నాకు తెలియాలి కదా ఏమైతుంది ఏందని.
అవును, నువ్వు నాకు ఫోన్ చేసి రావాలా? నువ్వు డైరెక్ట్ వచ్చుడేంది?
నువ్వు నాకు చేయలేవు కదా, చేయనప్పుడు ఏం చేస్తా?
అవును నేను అవును నువ్వు చేయకపో బబ్బు అని చేసావా? ఇప్పుడు నువ్వేం చేద్దామని వచ్చినావు ఇక్కడికి?
చేసా. నాకు తెలియాలి ఏం జరుగుతుంది ఏందని నాకు తెలియాలి.
ఏం జరుగుతుంది? ఏం లేదు, వాళ్ళకి తెలియదు మనం ఎవరమో. వాళ్ళు కొట్లాట చేసిరు అంతే. నువ్వు ఉన్నావు కదరా ఆ రోజు, ఏమన్నా అయిందారా?
కొట్లాడితే
ఏమో నాకు తెలియదు, నాకేం మధ్యలో దిగకూరు నాకు,
ప్రతి వీడియోలో కొట్టించుకుంటావు. నేను ఎప్పుడు కొట్టినా ఎప్పుడైనా కొడితే అట్లా పడ్డావా?
ఏం చెప్పాలిరా ఈ మాటకి నేను?
ఏమో నాకు తెలియదు, ఏమన్నా మాట్లాడుకోరు, నాకు తెలియదు.
ఏం మాటలు వస్తలేవా ఇప్పుడు? ఇప్పుడు మాటలు రావా?
ఇప్పుడు నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు? నాకు ఫోన్ చేసి అయిపోతుంది కదా దీనికి.
బరాబర్ వస్తా నేను. నువ్వు చేయలేవు కాబట్టి నేను చేసిన.
అవును చేయలే నేను. ఎందుకు ఇవన్నీ చిల్లర కొట్లాటలు ఎందుకు?
చిల్లర కొట్లాటలు అంటే కొడితే పడతావా?
అరే జయేంద్ర
పాడతాడు బానిస కదా.
ఎవడు బానిస, దానికి ఎవడు బానిస? నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు దాంతో.
ఏమో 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 నాకు తెలియదు.
ఆ పని అది చేసుకుంటుంది, నా పని నేను చేసుకుంటున్నా. అనుకున్నది జరిగింది. ఏమనుకున్నది జరిగింది?
ఎడిగోతు
నా ఫ్రెండ్
ఆయన ఫ్రెండ్.
అందుకే నా నన్ను దూరం పెట్టాను.
దూరం ఏముంది? ఎప్పుడు దగ్గరైనా ఎప్పుడు దగ్గరైనా నిన్ను దూరం పెట్ట నీకు.
పొద్దున మెసేజ్ చేసిన
అరే ఇప్పుడు మేము పిలిచిందా?
నేనేం తెలుసు నాకు తెలియదు. ఇగో ఇగో ఏమైనా చేసుకోరు.
నీకు నాకు సంబంధం లేదు, నేను నిన్ను విలువలే, నీతో మాట్లాడలే, నీకు ఎవరు నేను చేసినానా?
నువ్వు చేయలేవు పోయి. ఇప్పుడు ఈమె ప్రాబ్లం ఏంటంటే తెలిసింది
ఆమెకు తెలిసిందివా? ఏం నేను చెప్పిందా మీకు?
తెలిసిందేం రా భయ్,
నేను చెప్పిందా?
మేము చెప్పినామా?
తెలిసిందేంద్రా, నా దోస్తో నేను మాట్లాడుతుంటే నువ్వు ఇటు వచ్చేసి ఈ
నువ్వు చెప్పినావు సలహాలు.
నువ్వు ఈమెతో ఎందుకు
మాట్లాడు.
అనవసరం
నువ్వు ఫస్ట్ ఇటు మాట్లాడే ఎటన్నావు?
మాట్లాడతలే?
ముట్టకు, నువ్వు నువ్వు ముట్టకు అన్నా నేను.
ఏ ఉండు వద్దు, నీకు అది పట్టుకునే అది లేదు, అర్థమవుతుందా?
మీ ఇప్పుడు నువ్వే ఎందుకు మాట్లాడుతున్నావు ఈమెతోని?
నువ్వెవరు? నువ్వు మధ్యలో వచ్చినావు.
ఆమె నీకు తెలుసా?
నేను నీతో మాట్లాడుతున్నా, మళ్ళీ ఆమె మధ్యలోకి ఎందుకు వస్తుంది? అది
నీ ఫ్రెండ్స్
నువ్వు
కనిపిస్తలే.
మధ్యలో ఎట్లా వచ్చారు?
అరే పెట్టుకున్నావు కాబట్టి వస్తున్నా, నేను బరాబర్ వస్తాను.
నీ ఫ్రెండ్స్ మధ్యలో ఎట్లా వచ్చారు మరి?
సరే పోనీ, వచ్చింది కదా అయిపోయింది.
ఏంది అయిపోయింది?
మరి వీళ్ళు కూడా వస్తారు
పొద్దున మెసేజ్ చేసిన చూసినావా?
ఏంది అయిపోయింది? ఎందుకు చూడాలా, ఎందుకు చూడాలా?
కాల్ చేసిన ఎత్తినావా? మళ్ళీ
ఒక నిమిషం,
చూడాలా
ఎందుకు ఎప్పుడు అంటే
వీళ్ళ
అంటే ప్లే బాయ్ నువ్వు
వీళ్ళ దోస్తులు వచ్చి మీ దోస్తులు వచ్చి మాట్లాడినప్పుడు
అంటే నువ్వేమో అందరితో తిరగచ్చా తిరగచ్చు ప్లే బాయ్
ఎవరు?
అందరితో మాట్లాడు.
నువ్వు.
అరే నా దోస్తురా, ఎప్పటి నుంచో దోస్తురా నాకు, ఈమె కూడా లేదు అప్పుడు, అప్పటి నుంచి దోస్తు ఈమె నాకు.
అవును మరి ఈమె కాదా? మరి ఈమె
నీకు నువ్వు చెప్పిన కొట్లాటలు గిట్లాటలు, నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు అసలు?
చూసావా ఇంకెందుకు చేస్తాడు?
నేను ఎవడు రమ్మన్నాడు?
తెలుసు తెలుసు, చూస్తున్నా చూస్తున్నా.
బరాబర్ అంటే నాకు చెప్పి రావాలి నువ్వు. నేను చేస్తాలేను లిఫ్ట్, నేను ఎవరు ఫోన్ లిఫ్ట్ చేస్తాను నేను చెప్పు.
ఇంకా అలా పట్టుకోవాలా?
అరే ఎందుకు వస్తుర్రు, ఎందుకు వస్తుర్రు మీరు?
ఆమె ఆమెకు సమాధానం చెప్పిన
ఎందుకు తప్ప ఏంది ఇంకో
నువ్వు నాకు ఆన్సర్ ఇచ్చి ఏమన్నా చేసుకో.
తీసుకో.
ఏం ఆన్సర్ ఇవ్వాలి చెప్పు, ఏం ఆన్సర్ ఇవ్వాలి?
ఫోన్ ఎందుకు ఎత్తలే, మెసేజ్ ఎందుకు చూసుకోలే, ఎందుకు చచ్చిపోతావు మళ్ళా?
ఫోన్ నీ ఫోన్ ఎత్తిందా? ఆగా
ఎత్తలేదు కాబట్టి కదా వస్తున్నా.
ఆమెతో నన్ను ఎందుకు కంపేర్ చేస్తున్నావు నువ్వు?
నా అంటే ముందుకైనా వచ్చిన ఆమె ఫోన్లో ఎత్తాను.
అరే ఉంచుకోరా, ఉంచుకో, ఎవరినా ఉంచుకో, అదంతా నాకు అనవసరం.
నువ్వు మధ్యలో వచ్చింది
ఇన్ని రోజులు ఏడమైంది మరి?
నా ఫోన్ ఎందుకు ఎత్తాలి? ఎన్ని
ఎవరు
ఇన్ని రోజులు
రోజులు ఎడిపోయింది
మొన్న నీ దోస్తులు వచ్చినప్పుడు ఏం బీకినావు నువ్వు?
ఏడమైంది? కాదు కాదు,
చూసుకోపోయి, వీడియో ఉంది కదా చూసుకో.
చెప్పు ఏంది ఏంది ఏం చేసినావు? వాళ్ళు ఎందుకు వచ్చిరా నా దగ్గరికి? నాకు అది చెప్పు ఫస్ట్.
నాకేం తెలుసు రా ఎందుకు వచ్చిర్రు.
నువ్వు తీసుకురాంది ఇది తీసుకురాంది వస్తా ఇలా కాలేజ్ దోస్తులు తీసుకొచ్చిరంటే వాళ్ళు పెద్ద పీకుడు పైల్వాన్లు వచ్చి బాధపడితే రావాలా?
అరే నేను బాధపడుతున్నాను వచ్చిరంటాలు. ఆవ్
నేను బాధపడుతున్నా నా దోస్తు వచ్చి
చెప్తున్నా, నాకు రిప్లై. ఫోన్ ఎందుకు ఎత్తలే, మెసేజ్ ఎందుకు చూసుకోలే?
ఏం రిప్లై అయ్యాలా? నేను బిజీ ఉండే, నేను
ప్రతిసారి అంటావు కదా వస్తే మెసేజ్ చేయలే, వస్తే ఫోన్ చేయలే అని లొల్లి పెడతావు కదా.
నేను తర్వాత ఇప్పటి నుంచి అంటలేను కదా, నువ్వు ఫోన్లు చేయి, నాకు మెసేజ్లు చేయి.
అదో నువ్వు ఇప్పుడు ఎందుకు అంటావు? ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు వస్తే ఎందుకు అంటావు?
కొత్త కొత్త నువ్వు కొత్త, నేను కాదు.
కొత్త కొత్త వాళ్ళు కాదు, ఇంకో ఆమె ఆమె కొడితే కూడా ఏం పడతలే నీకు, పడతలేను.
పడ్డావు కదా, పడ్డావు కాబట్టి చూసిన చూస్తున్నా,
బానిస
కొట్టు
అన్ని చూస్తున్నా.
బతుకు.
కొట్టేసా నన్ను కొట్టి ఇప్పుడు నువ్వు
నేను కొట్టాను, వాళ్ళు కొట్టినట్టు నేను కొట్టాను.
కొట్టలే ఇప్పుడు.
అందరు ఒకటే లేకున్నారన్న అర్చన.
ఇంకో అరే నువ్వు ఇంకో కొట్లాట వద్దు, నువ్వు నడు చెప్తాను.
అరే నీకు
అరే నాకు ఐదు నిమిషాలు టైం ఇది, నేను ఏమైనా విలువలే, నా కోసం వచ్చింది. నేను నీలాగా నీ దోస్తుల్ని పిలుచుకొని రాలే, ఈమె సపరేట్ వచ్చింది, ఆయనకి
ఎంతమంది దగ్గర అవును నన్ను అడగవచ్చు.
పో మాట్లాడుకో.
ఫోన్ చేసి వచ్చింది. అరే నువ్వు ఫోన్ చేయలే బాబు నాకు.
అవునన్ను
మాట్లాడుకుంటాం, మళ్ళీ ఎందుకు వస్తున్నారు
ఇప్పుడు ఆమె
దా దా నువ్వు దా.
ఎందుకు?
వచ్చిందనే నీకు దూరం.
అట్లా మెల్లగా మాట్లాడితే కాదమ్మా, నువ్వు పోయి నువ్వు కరువు నుండు, అప్పుడే చక్క అవుతాడు, అప్పుడు దాకా తినడు.
అరే వానికి ఒక్కనికే ఫ్రెండ్ ఆమె? ఇప్పుడు నువ్వు కాదా ఫ్రెండ్? ఆమెనే ఫ్రెండా?
బిహేవియర్ ఫ్రెండ్ కానీ ఆయన ఆయన ఎట్లా బిహేవ్ చేస్తుండో, నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు?
మరి నీకు మాట్లాడడానికి రాదా? ఏం చేస్తున్నా
ఏమనంటే మీ కాలేజ్ ఫ్రెండ్స్ ఏం చేసారు ఇది అదని అంటుండు.
ఆడ ఎక్కడ పోయి ఉంటుంది, ఆడ పోయి మాట్లాడతాడు.
ఏడా
సిగ్గులేదు కొంచెం కూడా. వాళ్ళంతా కొడితే అంత ఆపినా
ఆమె కాలు
ఏం కావాలా మీకు?
ఇటు రాను, పక్కకు రా.
ఏంది? నేను నా దోస్తుతో మాట్లాడుతున్నా.
ఎందుకు వస్తావు?
అదే ఆగు, నువ్వు మా నేను
అన్న రెండు నిమిషాలు మాట్లాడుకోవచ్చు అంట.
నేను నీతో మాట్లాడతలే,
నీకు ఎప్పటి నుంచి ఏం చెప్తున్నా? నేను అప్పటి నుంచి
బరాబర్ మాట్లాడతా నేను. నువ్వు మాట్లాడకపోతే నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
నేను నీతో మాట్లాడతా. నువ్వు ఎందుకు మాట్లాడతావు? నేను మావంతో మాట్లాడతాను, ఎందుకు మాట్లాడతావు?
ఏ
ఒక్క నిమిషం ఆగు. నేను ఏమంటా తెలుసా, నేను నీతో ఎందుకు మాట్లాడాలి నాకు చెప్తా ఒక్క నిమిషం.
ఏంటది? ఏమంటున్నావు? ఎందుకు
ఎందుకు
చెప్పు రీజన్
మాట్లాడతావు?
మాట్లాడు?
చెప్పు.
చెప్పు.
నేను కూడా చెప్తున్నా అదే. మొన్న మీ దోస్తులు ఎందుకు వచ్చారు?
వాళ్ళు వచ్చిర్రు, అంత అయిపోయింది.
ఎందుకు వచ్చిర్రు?
అలా నీ ముందే తిట్టినా కదా,
ఎందుకు అయిపోతుంది? ఎందుకు అయిపోతుంది? ఇప్పుడు నా దోస్తు వచ్చింది, నడుస్తుంది.
ఏ
ఇప్పుడు నీ దోస్తులు నీ ముందు తిట్టుడేంది? ఏం నువ్వు తిట్టుడేంది? తీసుకొచ్చింది నువ్వే, తమాషా చేయించింది నువ్వే, మళ్ళీ తిట్టినా అని చెప్పు నువ్వు.
తమాషా నేను చెప్పించిన
ఎందుకు వస్తారు వాళ్ళు? వాళ్ళకి ఏం రైట్ ఉంది నా దగ్గర రానికి? ఎందుకు చిన్నప్పటి నుంచి నా మీదకి ఎందుకు వస్తారు?
వాడు నాకు కూడా వాళ్ళ ఫ్రెండ్స్.
నా మీద ఎట్లా చేస్తారు?
నేను ఆపినా లేదా నీ మీదకి వస్తే?
ఏ నా మీద చేయట్లేస్తారు అన్నాను.
అవును, నేను కూడా క్వశ్చన్ అడిగినా కదా, నేను అట్లా ఎక్స్పెక్ట్ చేయలే.
నువ్వు అడుగుడేంది అసలు? ఎందుకు వచ్చిర్రు వాళ్ళు?
నేను
వాళ్ళు ఎందుకు వచ్చిర్రు అని అడుగుతున్నా నేను. వాళ్ళు ఎందుకు వచ్చిర్రు?
నువ్వు నాతో మాట్లాడతలే అందుకే
ఎందుకు మాట్లాడాలి?
వాళ్ళు ఎవరు?
వచ్చిర్రు.
ఎందుకు
ఏ నువ్వు ఆగమ్మా,
ఎందుకు మాట్లాడాలి?
ఎందుకు ఆగాల?
నువ్వు ఆగు,
నువ్వు నా మీద
ఎందుకు ఆగాల? నేను మీ దోస్తులు వచ్చి మాటలు పడితే నేను పడాలా? మా వాళ్ళు వచ్చి మాట్లాడగానే కోపం వస్తుంది. ఏం ఏం తప్పు అడిగినా నేను? మీ దోస్తులు వచ్చి మాట్లాడినా నువ్వు నా కొట్టినా నేను పడాలా? మా వాళ్ళు వచ్చి జస్ట్ మాట్లాడుతుంటే నువ్వు ఆగు, పట్టుకుంటే పట్టుకోవద్దు. ఏంది మరి ఇదంతా ఏంది తమాషా? నువ్వు చేస్తున్నా నేను చేస్తున్నాను.
పట్టుకో, ఏమన్నా చేసుకో, ఫస్ట్ నాతో మాట్లాడి. సరే ఆమె నీ ఫ్రెండ్, నేను కూడా నీ ఫ్రెండే కదా.
చెప్పు ఏంది ఏంది
ఇన్ని రోజులు ఎడిగిపోయింది?
ఎవరు
ఎప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావు, సాడ్ ఉన్నా, ఏదో నేను ఉన్నా నీతో. మరి ఇంత క్లోజ్ ఎందుకు అయినా నాకు?
ఏంది సాడ్ ఎందుకైనా
ఇప్పుడు నేనే
ఏంది నువ్వే ఏంది నువ్వు?
నేనే ఓదార్చుకుంటున్నా కదా మళ్ళా.
నేను నీకు ఏమంటున్నా తెలుసా, నేను నీ జోలికి రానని చెప్పిన, నేను అదే చెప్తున్నా. నేను నీ జోలికి రాను, నువ్వేం చేస్తావు చేసుకో, నేను నిన్ను పట్టించుకోను.
ఆమె ఏమంటారు, అంతా అయిపోయింది కదా, అంతా అయిపోయింది, ఇప్పుడు మాట్లాడుతుంది అంటే ఏమో మాట్లాడు అయిపోతుంది కదా, ఆమెనే ఫ్రెండా నేను కాదా అని చెప్పి వదిలేసి.
అదే మాట్లాడుతున్నా, చెప్పు ఏంది నీ అసలు నీ ప్రాబ్లం ఏం చెప్పు, నీ ప్రాబ్లం
ఏ
నువ్వు నాతో ఎందుకు
ఏం?
మరి మధ్యలో ఎందుకంత క్లోజ్ అయినా అని అంటుంది.
మాట్లాడతలే
ఏ ఏం క్లోజ్ అయినా?
అబ్బా కాలే
ఇప్పుడు చెప్పాలా? నీకు తెలియదా?
నీ ఫోన్లు
చెప్పాలా
నీకంటే
లేపుతానా? నీ ఫోన్ నీ ఫోన్ లే
చెప్ప చెప్పాలా నేను
హలో, ఆ క్లోజ్ వేరు, ఈ క్లోజ్ వేరు Harsha.
ఆగో, నీ ఫోన్లు లేపుతానా?
చెప్పాలా? నాకు తెలియదా?
నీ ఫోన్లు లేపుతున్నానా?
నాకు తెలియదా?
లేదు,
ఇప్పుడు నేను ఫోన్ లేపుతలేనా కదా, ఈయనకి ఫోన్ చేసి వచ్చింది ఇటు దాకా.
దే
అవు
అవునా? మరి నేను ఈమె ఫోన్ కూడా లేపుతలేను, నీ ఫోన్ కూడా లేపుతలేను. ఏ ఏమైంది ఇప్పుడు దానికి?
దీనికన్నా ముందు ఆమె ఫోన్లు ఈ ఫోన్లు అవన్నీ ఉండవు.
ఫోన్లో ఇప్పుడు కాదు,
జస్ట్ నా నంబర్, నాది ఫోన్ లేపుతావు, లేకుంటే రిప్లై ఇస్తావు కదా.
ఈమెతో ఎందుకు క్లోజ్ అయినావు?
బిజీగా ఉన్నా అంటే నేను మళ్ళీ చేస్తానా?
అరే నేను ఈమెతో మాట్లాడను
సరే మరి ఈమెతో బయటికి ఎందుకు పోయినావు? అప్పుడు మాకు ఎట్లా దొరికినావు? ఎందుకు పోయినావు?
అరే నువ్వు ఏది నన్ను అడిగితే అడిగెందుకు పోతున్నావు? నువ్వు ఈడ మాట్లాడు, ఈడ మాట్లాడు.
బరాబర్ వస్తాడు ఆడే. నువ్వు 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 మధ్యలో వచ్చినావు, నువ్వు నేను పోతా ఉన్నా, నువ్వే వచ్చినావు
నువ్వు ఇన్ని రోజులు అడిగిపోయినావు,
ఉండే ఇన్ని
మధ్యలో.
ఏడున్నావు, ఏం లేకుండే మాకు తెలియదా?
రోజులు కూడా ఉండే ఉండే ఇంగో
ఉండే అంట ఉండే, ఎందుకు రాలే?
మరి ఎందుకు రాలే? ఎందుకు రాలే?
ఆగాబే ఉండే అంటే ఇంగో ఇంగో నేను ఏమంటున్నా,
మరి ఈమెను పెట్టుకుని ఈమెతో ఎందుకు తిరిగినావు?
ఎంతమంది కావాలి నీకు? ఒక్కరు
చెప్పు, ఈమెను పెట్టుకుని ఎందుకు
నేను
సరిపోరా? ఇప్పుడు నీకు ఒక్కరు సరిపోరా?
తిరిగినావు? ఆగా అన్న, ఇగో మీ ఇద్దరు ఏమైనా మాట్లాడుకోరు, మధ్యలో మమ్మల్ని విలువకూరు. ఏమి నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసినావు చెప్పు.
ఆయన ఎత్తుతలేడు కాబట్టి చేసిన.
నువ్వు ఎందుకు వచ్చినావు కదా బండి ఆమె
ఎందుకైతే ఆడతారు మరి?
కాలి పీలు
తీసుకొని ఎందుకు వచ్చినావు?
ఆమె Harsha ఫోన్ లేపుతలేడు, ఆడు ఉండంటే నడువు అంటే నేను తీసుకుని వచ్చిన.
నాకు బండి వచ్చా అందుకే వచ్చిండు.
మరి మా
అరే వెళ్ళిపో అన్నాను.
బండి బండి రాదు, తిరగడం వచ్చు.
ఆ తిరుగు తిరుగుతా, నీలాంటి వాళ్ళతో తిరుగుతా కదా, తిరిగి తిరిగి అట్లా అయిపోయినా, నాశనం చేసిన నన్ను.
తిరుగు తిరుగు. నువ్వు నాశనం చేసినావు నన్ను.
ఆవు చేసిన ఒక్క రోజు తిరిగితే నేనేమనొద్దంట. తిరుగు తిరుగు ఉండు,
ఎవరు? నేను ఒకప్పుడు తిరిగితే నువ్వు మాట్లాడినావు కాబట్టి ఆపినా. ఇప్పుడు నా నా నాకు కూడా దోస్తులు ఉన్నారు, నేను కూడా తిరుగుతా వాళ్ళతో.
తిరుగు తిరుగు,
తిరుగుతా, నేను అదే చెప్తున్నా. నువ్వు వస్తున్నావు ఇప్పుడు, నేనేమన్నా నిన్నేమన్నా గెలికిన్నా, నీతో మాట్లాడుతున్నానా?
నువ్వేమనవు, అన్ని నేనే చేస్తా.
ఏమన్నా ఏమన్నా అని కూడా అంటున్నా కదా నేను.
అవును
నేను ఏమన్నా
అని అంటే చేసేది చేస్తావు.
ఇప్పుడు కట్టపా, నీకు ఇంకా స్టోరీ తెలియదు. నువ్వు స్టార్టింగ్కే నీకు తెలిసి ఉంటలే, నువ్వు నా సైడ్ నుంచి మాట్లాడుతుండే, నీకేం తెలియదు.
అరే కాదు భయ్, ఒక ఆడపిల్ల ఏమైంది బాధ
అందరైనా సరే
ఆడపిల్ల ఆడపిల్ల అనగానే ఆడపిల్ల అని జాలి వస్తుంది నీకు, కానీ మొగోడు మొగోడు కాదా అనుకుంటే ఆ ఫీలింగ్స్ అని మీద జాలి ఉండొద్దా?
అనుకుని వచ్చిన నేను.
నీ తోడు లేని నీ తోవలోని నేనింకా జీవించి
నాకు ఆ సిచ్యువేషన్తో నాకు ఏమర్థమైంది తెలుసా? నీ నీకు దోస్తులు ఉంటారు, నాకు దోస్తులు ఉంటారు, సమానంగా బ్యాలెన్స్ చేయాలి. నా దోస్తుల్ని నేను బ్యాలెన్స్ చేస్తున్నా, నీ దోస్తులను నువ్వు బ్యాలెన్స్ చేసుకో, తప్పన్నా?
అవు అదే చేస్తున్నాం.
తప్పు కాదు. ఇప్పుడు ఇప్పుడు ఆ దోస్తులు ఎవరు లేరు, ఆమెకి లేరు. ఈమెకి ఇచ్చే రెస్పెక్ట్ ఆమెకి ఇస్తలేవు కదా.
ఆగాగు, ఈమె నేను ముందుకేనే మాట్లాడతా. ఈమె ఎందుకు అంటే ఒక దాంట్లో మేము జస్ట్ బయటికి పోతే లవర్స్ గివర్స్ అని పోర్ట్రే చేసిరని మేము అప్పటి నుంచి ఈమె నేను ఏడి కాదు కాదు.
పోట్రేనా? నిజమే కదా అది. బా మరి
నేను లాస్ట్ వీడియోలో వీడియోలో ఈమెకి ఏం చెప్పినా?
నాకే నాకేం చెప్పినా అమ్మ?
ఏంది ఏంది ఇష్టం అంటేనే కదరా
నాకు చెప్పలే నువ్వు. అరే ఇష్టం రా పిల్ల అని చెప్పలే. ఒట్టేయ్
ఎంతమందిని
అవురా, ఎవడైనా ఇష్టం ఎవడైనా ఇష్టం అంటేనే.
ఒట్టేయ్ ఒట్టేయ్. ఏ అన్ని దొంగ మాటలు, ఆడ
ఇప్పుడు నేను ఇప్పుడు నేనేం చెప్పాలా?
ఏంది
మాటల్ని
ఒక రీల్
చేసినానే క్షణమొక యుగమై నీవు లేని నా పయనమే.
అన్నా అని చెప్పి రీల్ ఇస్తే చచ్చిపోయినావు కదా.
అన్నాను ఏడుందాడు, అన్నాను ఏడుందాడు.
ఇప్పుడు నీకు ఎంత మంది కావాలా? అదే అనిల్ అన్న పెట్టుకోలే, అది అయినా తప్పు నా తప్పు కాదు, ఆయన అకౌంట్స్ పెట్టిండు అది.
నీకు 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 నోరు లేదా? చెప్, మాట్లాడే నోరు లేదా నీకు?
మళ్ళీ ఎడిట్ చేస్తామంటే ఏమన్నావు?
కొలాబ్ పెట్టుకోరు ఇద్దరు.
ఏంది కొల్లా పెట్టినావు కదా?
ఇప్పుడు ఏం అవసరం లేదు, కొలాబ్ పెట్టినా ఓకే.
కొల్లా పెట్టినప్పుడు కింద చదవందే కొల్లా పెడతాను.
అరే మా రీల్ అని తెలుసు కదా నాకు.
అయినా తప్పు అనింది కాదు, తప్పు అనింది
అయినా మనం తర్వాత
సరే తప్పురా పోనీ.
కాదు,
ఏమంటారు డిస్క్రిప్షన్ చేంజ్ చేసుకోవచ్చు మనము.
చేయొచ్చు.
అవు ఎడిట్ చేసి ఎడిట్ చేస్తామంటే ఏం అవసరం, ఇప్పుడు అందరు చూసారని చెప్పిండు.
అవును మరి చూసినప్పుడు అరే ఇంగో ఈమె రీల్, అరే కాదురా బే, ఇంగో ఈమె రీల్ చేస్తే నా పేరు ఖరాబ్ అయిందిరా.
అదే చేసే చేసే అంటే చేసేది ఉంటే మీరు చెప్పి చేయరు, డైరెక్ట్ చేసు. నువ్వు కూడా చెయ్యి ఇప్పుడు రేపు.
నేను నేను అరే ఇప్పుడు ఇంగో నీకు ఒకటి చెప్పాలా?
చేస్తావా చేయవా?
ఫస్ట్ చెయ్యి, నాకు ఇది థాటే రాలేదు, నువ్వు వచ్చి మంచి పని చేసినావు, నిజంగా చెప్తున్నా. వచ్చేసి నువ్వు వచ్చి
అయ్యా
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందు
నువ్వెవరమ్మా మధ్యలోకి వచ్చి?
నువ్వు ఆగు, నువ్వు ఎందుకు నొక్కుతారు? నువ్వు ఎందుకు నొక్కుతున్నావు అన్న? నాకు కూడా ఫ్రెండ్ అవుతుంది ఆమె.
నాలో ప్రవహించే ఊపిరివే.
మొన్న నీ దోస్తులు జరుగు, నువ్వు జరుగు, ఇంకో
నా ఇష్టం, ఏడన్నా ముట్టుకుంటావా? ఆమె ఎవరు? ఏయ్
ముట్ట
ఆగు ఆగు ఒక్క నిమిషం
అవును,
నాకు కూడా వస్తుంది నీకు, నాకు
జరుగు, నువ్వు జరుగు.
ఆ ఒర్రు, ఎవరు ఒర్రదని చెప్పు, ఒర్రు.
కూడా వస్తుంది నీకు. ఒరుతా నీలాగా ఒర్రను నేను.
అరే అసలు ఎందుకు
ఆ ఒర్రకు మంచిది.
నాకు అవసరం లేదు ఇట్లాంటి చిల్లర పంచాయతీ.
ఇదంతా లొల్లి, మీరు ఎందుకు ఇదంతా పెట్టుకుంటుర్రు? నీకు ఇప్పుడు ఏం కావాలి చెప్పు, నీకేం కావాలి, నీకేం కావాలి నాకు చెప్తావా?
నువ్వు కావాలంటే పోతావా?
కావాలే నేను ఆడే
ఇదేంది మధ్యలో
ఒక్క నిమిషం ఆగుతారు. అరే ఏం పెట్టినావు లొల్లి ఇదంతా?
మధ్యలో నువ్వు మధ్యకి వచ్చి కథలు పడుతున్నావు.
రీల్ అన్నావు, నార్మల్ అన్నావు, ఇదంతా కంటెంట్ కోసం అన్నావు, ఇదేంది
అవు
అవును కంటెంట్ కోసం. నాడు
మరి?
కంటెంట్ కోసం
నాడు నాడు
ఇదేంది?
నీకు అన్నీ చెప్పాలా?
నాడు నాడు. అరే చెప్పురా బాబు, నీకు దండం పెడతారా?
ఏ
అరే అరే ఆగు ఒక్క నిమిషం.
అరే నువ్వు పక్కకు జరుగు అని చెప్తున్నా, మంచిగా పక్కకు జరుగు.
జరుగు నువ్వు జరుగు. ఇంకో ఆమె నేను పిలిపియాలి, ఆమె వచ్చింది నా ఫ్రెండ్ ఆమె.
సరే నాతో మాట్లాడి అడిగు. అయినా ఆమె
ఏం మాట్లాడా?
నీతో ఎందుకు మాట్లాడతాడు?
మన మధ్యలో ఎందుకు వస్తుంది?
మన మధ్యలో ఏంది?
నీతో ఎందుకు మాట్లాడతాడు?
మన మధ్యలో ఎంతమంది వచ్చిర్రు? ఎవరు తీసుకొచ్చిర్రు వాళ్ళందరినీ? ఒక్కళ్ళు రాగానే నీకు నొప్పిలేస్తుందా?
ఏకాంత వేళలో ఏకాంతి లేదురా.
నడు నీకు అన్ని కొట్లాటలు నీకు. ఇంకో నేను చెప్తున్నా అన్న.
ఏ నువ్వు రాకే మధ్యలో దౌడలు కొడతా నేను.
ఏ ఏం నువ్వు నాకు నువ్వు
ఏ ఆగు, ఇంకో ఎందుకు కొట్లాడుతున్నారు మీరు? ఏం కావాలా?
సరే ఆమెకు చెప్పినట్టు తిప్పి ఈమె కూడా చెప్పి తిప్పించుకోండి.
ఏం కావాలి కాదు భయ్. ఇప్పుడు
ఏ ఆగురా ఆగురా,
అరే చెప్పే నువ్వు వచ్చేసి అన్నా నేను అనవసరంగా నీకు ఇంకో ఈ గొడవలు
ఆగురా అన్నారు, ఇగో మనం వెళ్ళిపోందా.
మాట్లాడుకో, పోయి మాట్లాడుకో, తిరుగు
ఓ ఓడు
మాట్లాడుకో కాదు.
పోయి తిరుగు, తిరుగు తిప్పరమ్మంటుంది కదా, తిప్పుకోపో
ఉన్నాడే కొట్టుకొని సావురి.
నేనేమంటాను వింటావా?
పో, తిప్పుకోపో.
నేను ఒకసారి నేను చెప్
ఏంది
పో పో దాచుకో దాచుకో పో, పక్క గల్లీ గోర్రి
బరాబర్ వస్తాడు, పోతాం బరాబర్.
పో ఇప్పుడు.
ఇవన్నీ కొట్లాటలు చేయ
చెప్పు, చెప్పనీకి వస్తలేదా నీకు?
ఇగో నీకు ఆగు Harsha,
నేను చెప్తా.
ఎందుకు
ఒకటి చెప్తా నేను. ఇప్పుడు నీకు ఈమె ఇంత ఇంపార్టెంట్, ఆమె ఒకటి అంతే కదా. మరి
అంత ఇంపార్టెంట్ కాదు,
ఆ ఇంపార్టెన్స్
ఇద్దరికి సమానం
నేనే ఎక్కువ.
లా మిగలే, ఆ ఇంపార్టెన్స్ లా
ఎవరు? ఆమె తప్పైంది సార్ అని చెప్తుంది, నీకు అర్థమైతే
ఎవతివే నువ్వు చెప్పనీకి? ఎవతివే నువ్వు?
నువ్వు వదిలే.
లేదా?
మధ్యలో ఆ కథలు పడుతున్నావు.
ఇంకో ఇవన్నీ కొట్లాటలు నీకు అవసరమా?
బరాబర్ అవసరం కాలేజ్ ఉంది కదా.
మరి ఆమె ఎట్లా కొడుతుంది నిన్ను చెప్పు, ఎట్లా కొట్టిస్తుంది అని ఈమె అంటుంది, నేనంట.
అవును
కొట్టించిన అయిపోయింది.
ఏందైపోయింది?
అయిపోయి నేను కూడా కొడతా,
ఏందైపోయింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్
నేను కూడా కొడతా, అయిపోతుందా?
అయిపోయింది ఏంది?
నేను ఎందుకు కొట్టించిన? వాళ్ళు కొడితే ఆపినా కదా నేను.
ఎవరాళ్ళు నా దగ్గరికి ఎందుకు వచ్చిర్రు?
హలో హలో, నా కాలేజ్ ఫ్రెండ్స్, నీకు ఎట్లా ఫ్రెండ్?
సరే ఇప్పుడు ఒక మాట, ఒక నేను నేను అడుగుతా, నేను నేను
కాలేజ్ ఫ్రెండ్స్.
నా ఫ్రెండ్ మీ వాళ్ళకి చిల్లర చేస్తుందా?
నేను అడుగు నేను అడుగు ఒక నేను అడుగు వాళ్ళు నువ్వు నువ్వు ఇప్పుడు నువ్వు చెప్పింది వాళ్ళకి టాపిక్ తెలియదు కదా,
అరే నేను చెప్పినా నాకు అని కొట్టమని నేను చెప్తున్నా, నాకేం అవసరం బాబు?
ఎందుకు వచ్చిర్రు వాళ్ళు, ఎట్లా వస్తారు ఇప్పుడు? వాళ్ళ వాళ్ళకైతే మన అడ్రస్ తెలియదు కదా, మరి నువ్వు తీసుకొస్తున్నావు కదా, ఎందుకు తీసుకొచ్చినావు ఎందుకు తీసుకొచ్చినావు అని అంటున్నావు.
అవు తెలియదు. అరే ఆ రోజు నే అవురా అది కాదు, ఆయన కొట్టించింది ఉంచాలి నేను. అరే తీసుకొచ్చినా అంటే అవును
ఆస్కింగ్ మాట్లాడిపోయినకంటే నువ్వేమన్నా ఏమంటారు లల్లీలు పంచాయతీ సెటిల్మెంట్లు చేస్తున్నావు.
సెటిల్మెంట్లు చేస్తున్నా. నీ బాధకి నువ్వు మాట్లాడాలి కానీ పది మంది వచ్చి మాట్లాడితే అవుతుందా?
నేను మాట్లాడితే నువ్వు మాట్లాడుతున్నావా?
ఎవరు అయితే పది మందిని తీసుకొని వస్తే మాట్లాడతానా?
నువ్వే పది మంది వచ్చిర్రా? పది మంది
మాట్లాడాలంటే వీడికైనా ఇష్టంతో రావాలా మాట్లాడాలని, పది మంది ఫోర్స్ చేస్తే కాదు.
అవు సరే.
I love you.
తెలియదు నీకు ఆడవాడు తీసుకొచ్చినావు.
లొకేషన్ అన్నా
అన్న అందరు నా నోరు ఎత్తితే అందరు అన్నా అన్నా, కానీ తీసుకొచ్చినావు. ఆడేమో పిచ్చోన్ లాగా ఇప్పుడు కంటెంట్ కాదు నాకు నిజంగానే అదంటే ఇష్టమని ఆడు తిరుగుతుండు.
అయినా తిరిగాని నాకేంది, నేనైతే అన్నా అని చెప్పినా కదా. నేను అట్లా చేసినా? నేను జస్ట్ నేను జస్ట్ మెసేజ్ చేసిన.
నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు అన్నాను.
అరే మీరే కదా ఆర్టిస్ట్ కావాలి, నువ్వు కాదు మనన్న చెప్పింది కదా ఆర్టిస్ట్ కావాలని, అందుకే మెసేజ్ చేసిన నేను.
ఇప్పుడు ఆ ఆర్టిస్ట్లా బిహేవ్ చేస్తుండా?
అరే చేస్తానే, కానీ ఇప్పుడు ఏడొచ్చిండు వస్తలే కదా ఆయన ఇప్పుడు.
ఎవరిది తప్పైంది? లాస్ట్ వీడియోలో ఏం చేసింది తెలుసా ఆడు? నేను చూపిస్తా వీడియో. రాత్రి అంతా ఆడు ఆ చెట్టు మీద కూర్చుంది.
నీకు సంబంధం కూడా లేదు ఖుషి. నువ్వు ఇంకో
నీకు కామన్ సెన్స్, నీకు చెప్పింది అర్థమవుతలే.
ఏ వద్దు, నువ్వు నువ్వు అపాన్ చూస్తున్నా ఏమైతుంది?
నువ్వు గల్లెందుకు పడుతున్నావు? నువ్వు గల్లెందుకు పడుతున్నావు?
నువ్వు పక్కకో.
నువ్వు మాట్లాడదా?
నాకు కొట్టినా నేను ఎందుకు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏమైంది?
అంటే కొట్టే వరకు గమ్మున ఉండాలా? ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగన్నా.
నువ్వు ఉండు Harsha, Harsha ఉండన్నా, ఉన్నాడు ఉన్నాడు.
ఇవన్నీ కొట్లాటాలు నీకు సెట్ కావు.
ఆమె కొడుతుంటే కొట్టించుకోవాలా?
నువ్వు ఫస్ట్ నువ్వు వద్దు అని చెప్తున్నా, వదిలేసేయ్.
నేను కూడా వస్తా, నాకు కూడా వస్తుంది. ఏం వస్తున్నావు?
అరే ఆగు, ఇంకో ఆగు,
ఏం వస్తున్నావు?
నేను నూకలని అనుకుంటున్నావా?
ఇంకో ఇవన్నీ. అరే ప్లీజ్ రా బాబు, రారా అంతే. నీకు నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి ఏంది నాకు ఇది తెలియదు, ప్లీజ్ చెప్తున్నా. నువ్వు ఒక్కసారి అటు పో, నేను మాట్లాడుకున్నా, నాకు టైం ఇచ్చారు, నాకు టైం ప్లీజ్.
చేసుకో, గుర్తు పెట్టుకో. నేనేం చేసినానో నువ్వేం చేసినావు. నేను అన్నలతో తిరిగినా, నువ్వు ఎవరితెవరితోనో తిరుగుతున్నావు, అది గుర్తు పెట్టుకోను.
ఎవతేవతో కాదు, ఎవతేవతో కాదు.
నువ్వు గుర్తు పెట్టుకోరా.
ఎంతుంటే ఏంటంట దూరాలు.